ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలిటి బ్యూరో సభ్యులు YanamalaRamakrishnudu మాట్లాడుతూ పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేసిన వారందరికీ ఫలితం లభిస్తుందని, పదవులు కాదు పార్టీ క్రమశిక్షణకు కట్టుబడి ఉండాలన్నారు. TDP పార్టీ అంటేనే ఒక రకమైన క్రమశిక్షణతో నియమ నిబంధనలకు లోబడి ఉంటుందని, గ్రామ స్థాయి నుండి నాయకులు అయిన కార్యకర్తలైన పార్టీలకి వ్యతిరేకులుగా పనిచేస్తే సహించేది లేదన్నారు.
మూడు సంవత్సరాలు ఇప్పుడు నా రాజకీయ చరిత్ర నలభై మూడో సంవత్సరం నడుస్తుంది. ఎప్పటికీ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా జయ్యనములు అంటే ఎవరంటే నా పేరే చెప్తారు. దానికి ఏంటంటే మనం సరైన ముద్ర వేసాం. అది నా గొప్పతనం కాదు, నా కూడా ఉండేటువంటి మీరందరూ కూడా అంత కష్టపడి పనిచేస్తూ పార్టీని గ్రామాల్లో నిలబెట్టారు కాబట్టి, పార్టీకి కాబట్టి అందుచేత మన చరిత్ర ఉంది కాబట్టి కొంతమందిని ఇష్టం ఉన్న వాళ్ళని రమ్మన్నాం. అంటే పార్టీ కార్యక్రమం అయినప్పుడు కూడా వాళ్ళకి ఎవరైతే ఒక మన కార్యక్రమంలో పాలు పంచుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళని కూడా రమ్మన్నా, వాళ్ళు వచ్చారు. వాళ్ళకు కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మనకి ఒక అబ్జర్వర్గా కృష్ణ ఎప్పటి నుంచో నాకు పరిచయం. వైజాగ్లో ఒక విధంగా చెప్పాలంటే ఆ రోజున యువతను తీసుకొచ్చినప్పుడు ఒక విప్లవాత్మక భావాలు కలిగినటువంటి వాడు కృష్ణ. అంచేత మనకి.
ఈరోజు.